Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో మ్యాగీ నూడిల్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. చాలా స్పైసీగా సూపర్గా ఉంటాయి. ముందుగా స్టవ్ వెలిగించి బౌల్ పెట్టేసి దానిలోకి తగినన్ని వాటర్ తీసుకోవాలి. ఇక్కడ వాటర్ కాస్త హీట్ అయిన తర్వాత దానిలోకి తగినంత సాల్ట్ను చూపించిన విధంగా యాడ్ చేసుకోండి. ఇలా సాల్ట్ వేసిన తర్వాత ఇందులోకి మ్యాగీ నూడిల్స్ని వేసుకోవాలి. ఇలా మొత్తం కూడా నూడిల్స్ వేసుకున్న తర్వాత మంటను మీడియం టు హై ఫ్లేమ్లోకి సెట్ చేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు కూడా ఈ నూడిల్స్ అన్నీ కూడా ఉడికించుకోవాలండి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత వీటన్నిటిని కూడా ఇలా వాటర్ నుండి సపరేట్ చేసి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ నూడిల్స్ అన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని ప్రక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టేసి దానిలోకి 1 లేదా 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని తీసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకొని ఒక 2 పచ్చిమిర్చిని వేసుకోవాలి. దీనిలోకి సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కొన్ని వేసుకోవాలి. ఇవన్నీ కూడా మంటను మీడియం టు హై ఫ్లేమ్లోకి సెట్ చేసుకొని అన్నీ కూడా వేపుకోవాలండి. ఇలా అన్నీ వేగిన తర్వాత దీనిలోకి చూపించిన విధంగా కొంచెం కరివేపాకును వేసుకోండి. అలాగే ఒక టమాటోను ఇలా చాప్ చేసి వేసుకోండి. తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇదంతా కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ టమాటో ఆనియన్స్ అన్నీ కూడా మగ్గాలండి. ఇలా మగ్గేంత వరకు మొత్తం కూడా ఉడికించుకోవాలి. ఇప్పుడు దీనిలోకి తగినంత సాల్ట్ను యాడ్ చేసుకోండి. ఇలా రుచికి తగినంత సాల్ట్ వేసుకొని మరొకసారి ఇదంతా కూడా మిక్స్ అయ్యే విధంగా మొత్తం కూడా కలపాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత దీనిలోకి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు కారంని వేసాను. ఇలా వేసుకున్న తర్వాత ఇదంతా కూడా మిక్స్ అయ్యే విధంగా మరొకసారి మొత్తం కూడా కలిపి ముందుగా ఉడికించి ప్రక్కన పెట్టుకున్న నూడిల్స్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ maggi noodles అన్నీ కూడా ఇలా చూపించిన విధంగా ఏదైనా ఫోర్క్ సహాయంతో కలపండి. ఇలా కలపడం వల్ల నూడిల్స్ అన్నీ కూడా విచ్చుకొని చాలా బాగా ఉప్పు కారం అన్నీ కూడా పడతాయండి. ఇలా చూపించిన విధంగా మొత్తం కూడా మంటను లో ఫ్లేమ్లో ఉంచి కలుపుకోండి. ఇప్పుడు దీనిలోకి మ్యాగీ మసాలాను యాడ్ చేసుకోవాలి. ఇలా చూపించిన విధంగా మొత్తం కూడా మసాలాను వేసుకొని మంటను లో ఫ్లేమ్లో ఉంచేసి ఇదంతా కూడా మిక్స్ అయ్యే విధంగా మరొకసారి మొత్తం కూడా కలపాలి. ఇక్కడ నేను ఎలాంటి సాస్లు కూడా యూజ్ చేయలేదండి. మీరు కావాలంటే టమాటో సాస్ కానీ, సోయా సాస్ కానీ, గ్రీన్ చిల్లీ సాస్ను కూడా యూజ్ చేయొచ్చు. కానీ సాస్లు ఏవి యూజ్ చేయకుండానే నేను ఇక్కడ టమాటోస్ డైరెక్ట్గా వేసి మ్యాగీ మసాలాతో ఇలా నూడిల్స్ని ప్రిపేర్ చేశాను. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా క్విక్గా పిల్లలకి స్నాక్స్ లాగా ఇవి చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా ఉన్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఫస్ట్ టైం కనుక ఈ వీడియోని చూస్తున్నట్లయితే తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను పెట్టే లేటెస్ట్ వీడియోస్ యొక్క నోటిఫికేషన్స్ అన్నీ కూడా వస్తాయండి. చివరిగా దీనిలోకి నిమ్మరసాన్ని పిండుకోండి. దీనివల్ల నూడిల్స్ యొక్క టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది కేవలం ఆప్షనల్ అండి.
ఇలా పిండుకున్న తర్వాత దీనిలోకి తగినంత కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి వేడివేడిగా సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీ అయిన Maggi masala noodles అనేది ప్రిపేర్ అయిపోయాయి. ఈ మ్యాగీ మసాలా నూడిల్స్ని తప్పకుండా మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు.